The great physician అనే పుస్తకంలో క్యాంబెల్ జీ మోర్గాన్ గారు అంద్రేయ గురించి రాస్తూ ఇలాగన్నాడు: The strong quiet soul who is content to remain largely out of sight. The quiet strong soul who is content to remain largely out of sight. ప్రజల దృష్టిలో పడటానికి ఏమాత్రం ఆయన ఆరాట పడలేదు. ఆయన పరిచర్య గురించి కూడా లేఖనాల్లో రాయబడి లేదు. సువార్తలలో మనం ఆయన చూస్తాం. ఒక పద్నాలుగు సార్లు ఆయన పేరు ప్రస్తావించబడింది, రాయబడింది. అపోస్తలుల కార్యముల్లో ఏమాత్రం ఆయన పరిచర్య రాయబడలేదు. ఒక్కసారే ఆయన పేరును చూస్తాం అపోస్తలుల లిస్టులో. గడిచిన సందేశంలో చెప్పుకున్నాం, అపోస్తలుల లిస్టు నాలుగు సార్లు రాయబడితే రెండు సార్లు ఏమో రెండో పేరుంది, మరో రెండు సార్లు నాలుగో పేరుంది. అంద్రేయ అవుట్ ఆఫ్ సైట్ ఉండటానికి ఇష్టపడ్డాడు. ప్రజల గొప్పతనాల కోసం ఆశపడలేదు. ప్రథమ స్థానాలను ఆయన కోరుకోలేదు. తగ్గింపు కలిగి ఉన్నాడు. బాప్తీసమిచ్చి యోహాను ఎలాగైతే ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది అని ఒక స్థిర తీర్మానం కలిగి ఉన్నాడో, ఆ తీర్మానమే, అలాంటి ఆశనే అంద్రేయ కూడా కలిగి ఉన్నాడు. నా స్థానం ఏదైతే ఏముంది, యేసు హెచ్చించబడితే నాకు అంతే చాలు, సువార్త ప్రబలమైతే నాకు అంతే చాలు అనుకున్నాడు అంద్రేయ.